గణపతి బప్పా మోరియా అని ప్రతి ఒక్కరూ అంటారు కదా, అసలు మోరియా అనే పదానికి అర్థం ఏంటో మీకు తెలుసా? ఇది మన తెలుగు హిస్టరీ టేల్స్ ఛానల్ ద్వారా తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం మరాఠీ పదం అని అనుకుంటే పెద్ద తప్పు. పద్నాలుగో శతాబ్దంలో మోరియా గోస్వామి అనే ఒక పెద్ద వినాయక భక్తుడు ఉండేవాడు. ఆయన కర్ణాటకలో పుట్టి పెరిగాడు. ఆయనకి వినాయకుడు అంటే చాలా ఇష్టం. పూణేలో ఆయన వినాయకుడి కోసం కఠోరంగా తపస్సు చేశాడు. ఆయన భక్తికి ముగ్ధుడైన వినాయకుడు ఆయన కలలో ప్రత్యక్షమయ్యి నీకేం వరం కావాలో మోరియా అని వినాయకుడు అంటాడు. స్వామి, మీ దర్శనంతో ధన్యుడినైపోయాను. నిన్ను ప్రేమతో భక్తితో నాలా పూజిస్తే మీరు కనికరిస్తారు అని ప్రతి ఒక్కరికి తెలియాలి స్వామి. అందుకే ఇక నుండి ఏ మానవుడైనా నీ పేరు తలుచుకునేటప్పుడు నా పేరు కూడా తలుచుకోవాలి అని వరం కోరుకుంటాడు. అప్పుడు గణపయ్య ఆలోచించి, ఇక నుండి నన్నెవరైనా తలుచుకునేటప్పుడు కేవలం గణపతి అని తలుచుకోరు, అందరూ గణపతి బప్పా మోరియా అని అంటారు అని మోరియా గోస్వామికి చెబుతాడు. అలాగే మోరియా అనే పదానికి మరాఠీలో అర్థం ఏంటి అంటే మీరు మళ్ళీ తిరిగి రండి, వచ్చి మాకు ఆశీర్వాదం ఇవ్వండి అని అర్థం. ఇప్పుడు అందరికీ గణపతి బప్పా మోరియా అని ఎందుకంటారో అర్థమైంది కదా. గణేశుడు అంటే మీకు ఇష్టం ఉంటే గణపతి బప్పా మోరియా అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.